కోనరావుపేట మండలం కొండాపూర్ వెంకట్రావుపేట గ్రామాల ఎంపీటీసీ పల్లె మంజుల రవీందర్ రెడ్డి, వెంకట్రావుపేట బీఆర్ఎస్ మాజీ గ్రామ శాఖ అధ్యక్షులు చెరుకుపల్లి నరసింహారెడ్డి, మాజీ వార్డు సభ్యులు చెరుకుపల్లి సుజాత భీమరెడ్డిలు బుధవారం ప్రభుత్వ విప్ వేములవాడ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారికి ప్రభుత్వ విప్ కండువా కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. అనంతరం వారు మాట్లాడుతూ బీఆర్ఎస్ పార్టీలో సరైన గుర్తింపు లేదని వాపోయారు. కాంగ్రెస్ పార్టీ అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు నచ్చి పార్టీలో చేరటం జరిగిందన్నారు. రానున్న పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ గెలిపే లక్ష్యంగా పనిచేస్తామన్నారు. అందరం కలిసికట్టుగా పనిచేస్తూ కాంగ్రెస్ పార్టీ బలోపేతానికి కృషి చేస్తామన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో అన్ని వర్గాల ప్రజలకు సమన్యాయం జరుగుతుందన్నారు. ఈ కార్యక్రమంలో మండల అధ్యక్షులు షేక్ ఫిరోజ్ పాషా, జిల్లా కిసాన్ సెల్ అధ్యక్షులు జగన్మోహన్ రెడ్డి, మాజీ సర్పంచ్ జిల్లా కార్యదర్శి నాలుక సత్యం, యూత్ అధ్యక్షులు నాలుక వేణు, శ్రీకాంత్, మల్లయ్య తదితరులున్నారు.
టీఆర్ఎస్ పార్టీ నుండి కాంగ్రెస్లో చేరినందుకు మాకు ధన్యవాదాలు, సంతోషంగా ఉన్నది. ఇక్కడ గత ప్రభుత్వంలో మేము అక్కడ ఉన్నా కానీ మాకు సరైన అభివృద్ధి దొరకలేదు కాబట్టి, గుర్తింపు కూడా మాకు ఇవ్వలేరు కాబట్టి కాంగ్రెస్ పార్టీలో చేరాలని చేరడం జరిగింది. ఎమ్మెల్యే ఆధ్వర్యంలో ఇక్కడ చేరడం జరిగింది. దానికి ఇది సంతోషపడుతున్నాము. ఇక్కడికి వచ్చిన ఈ అందరికీ నా యొక్క ధన్యవాదాలు.
కోనరావుపేట మండలం కొండాపూర్ వెంకట్రావుపేట గ్రామానికి సంబంధించినటువంటి ఎంపీటీసీ సభ్యురాలు పల్లె మంజుల రవీందర్ రెడ్డి గారు, నరసింహారెడ్డి గారు, భీమిరెడ్డి గారు, ఇంకా చాలామంది పెద్దలు ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరిన సందర్భంలో వారికి స్వాగతం తెలియజేస్తా ఉన్నాం. నేటి నుండి వారు కాంగ్రెస్ పార్టీ కుటుంబంలో సభ్యులుగా చేరారు. వారి యోగక్షేమాలను కాంగ్రెస్ పార్టీ చూసుకుంటుందన్న మాట చెప్తూ, ఇప్పటికే ప్రజా జీవితంలో మమేకం ఉన్నటువంటి మీరు ప్రభుత్వానికి ప్రజల మధ్యలో వారిదిగా ఉంటూ ప్రభుత్వం ద్వారా ఇచ్చేటువంటి సంక్షేమ కార్యక్రమాలు ప్రజలందరికీ కూడా అందేలా చూడాలని చెప్పిన సందర్భంగా వారిని కోరుతూ, కాంగ్రెస్ పార్టీ చేపడుతున్నటువంటి చక్కటి సంక్షేమ కార్యక్రమాలు పేద బడుగు బలహీన వర్గాల అభివృద్ధి కోసం, మైనార్టీ ప్రజల అభివృద్ధి కోసం, రైతు వర్గాల అభివృద్ధి కోసం చేస్తున్నటువంటి కార్యక్రమాలను చూసి ప్రజలంతా కూడా ఈరోజు కాంగ్రెస్ పార్టీకి మద్దతును ఇవ్వాల్సిన అవసరం ఉందన్నమాట ఈ సందర్భంగా ప్రజానీకానికి తెలియజేస్తూ, ఎస్సీ, ఎస్టీ, బీసీల కులాలలో ఉన్నటువంటి 16 వర్గాలను గుర్తించి ఓ సాహసోపేతమైనటువంటి ఒక నిర్ణయం, ఓ చారిత్రాత్మకమైన నిర్ణయం, అన్ని కులాలకు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, బీసీ సంక్షేమ శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గారు, ఇతర మంత్రులందరూ కూడా నిన్నటి రోజు మంత్రివర్గ సమావేశంలో మరి ఆయా కులాల్లో వెనుకబడినటువంటి వారందరినీ కూడా ఉన్నతమైన స్థితిని తీసుకురావడం కోసం కార్పొరేషన్లు ఏర్పాటు చేయడం అనేది ఇది అభినందనీయం. అందుకే వారికి ఈ ప్రాంత ప్రజల పక్షాన నిన్నటి రోజే నేను స్వయంగా గౌరవ ముఖ్యమంత్రి గారిని, డిప్యూటీ ముఖ్యమంత్రి గారిని, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ గారు, శ్రీధరబాబు గారు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, సురేఖ గారు, సీతక్క గారు, ఈ విధంగా మంత్రివర్గంలో ఏదైతే 16 కులాలకు సంబంధించిన కార్పొరేషన్లు ఏర్పడేసే క్రమంలో సహకరించిన అందరూ కూడా స్వయంగా కలిసి ప్రాంత ప్రజల పక్షాన ఓ బీసీ బిడ్డగా, బలహీన వర్గాలకు సంబంధించిన వాడిగా వారికి ధన్యవాదాలు కూడా తెలియపడడం జరిగింది. రాబో లోక్సభ ఎన్నికల్లో మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతునిచ్చి, ఓవైపు భారతీయ జనతా పార్టీ మతాన్ని నమ్ముకొని, ఈరోజు సిబిఐ నమ్ముకొని, ఈడీ నమ్ముకొని వస్తున్నటువంటి భారతీయ జనతా పార్టీ ఓవైపు ఉంటే, ఇక్కడ టీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ గా మాట్లాడి తెలంగాణ పదాన్ని పార్టీని తొలగించేసి ఈ తెలంగాణ ప్రాంత ప్రజల పేగుబంధాన్ని తెచ్చుకున్నటువంటి టీఆర్ఎస్ కూడా పక్కన పెట్టి పేద బడుగు బలహీన ప్రజల, మైనార్టీ, రైతు వర్గాలు, అన్ని వర్గాల ప్రజల హక్కులు చేర్చుకున్నటువంటి కాంగ్రెస్ పార్టీకి పెద్ద మొత్తంలో మీరందరూ కూడా మద్దతు తెలియజేసి కాంగ్రెస్ పార్టీని కేంద్రంలో అధికారం తీసుకోవడానికి సహకరించవలసిన ప్రజానికి విజ్ఞప్తి చేస్తూ, ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీకి మద్దతు చెప్పాలని, యువత, మహిళలు, మేధావులు అందరూ కూడా సామాజిక దృక్పథంతో ముందుకు పోయేవారు, సాంఘిక దురాచారం రూపుమాపడం కోసం పనిచేసే వాళ్ళందరూ కూడా మేధావులందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరాలని చెప్పి సందర్భంగా నేను ఆహ్వానిస్తున్నాను.